హాయ్ హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. నేను మీ పావని. ఈరోజు సండే కదండి, పిల్లల్ని తీసుకుని అలాగా పర్లాకిమిడి వెళ్ళామండి. బాబుది 9th birthday ఉంది, డ్రెస్ తీసుకోవడానికని వెళ్ళామండి. అక్కడ డ్రెస్సులు తీసుకున్నాక రాజుగారి కోటను మీకు చూపిద్దామని వెళ్ళామండి. గజపతి జిల్లాలో ఉండే పర్లాకిమిడి ఊర్లో ఉండే రాజుగారి కోట. ఇందులో గజపతి రాజుగారు ఉండేవారు. ఇప్పుడు వారు లేరు, చనిపోయారు. నైట్ టైం కోట చాలా అందంగా ఉంది. మీరు చూస్తారని దగ్గరగా వెళ్ళి వీడియో తీసాము. నచ్చితే లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ వల్లే నేను యూట్యూబ్లో ముందుకు వెళ్తున్నాను. Thank you.
ఆ రెండు సింహాలు తీయండి కింద.